उधर रखो। इधर आओ।
ఏ సోమయ్య, కనిపించలేదు.
నేటి కార్యక్రమ అతిథులు సోదరులు గౌరవ దయానంద్ గాంధీ గారికి, అలాగే గౌరవ అన్నగారు కాల్వ లింగస్వామన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న టిబెటియన్స్, మా సోమయ్య మిత్రులందరికీ కూడా టిబెటియన్స్ పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చలికాలం వచ్చేసరికి ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం టిబెటియన్స్ ఎప్పటి నుంచో కూడా ఇక్కడ షాపులు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకు ప్రజలకు అందించాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం వస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు చౌరస్తాలో కొత్తగా స్వెటర్లు వేసి ఆ ప్రాంతం అంతా ఇబ్బందికరంగా ఉండడంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని వీరందరూ వచ్చి సంప్రదించడంతో వీళ్ళకు ఒక మంచి స్థలం కావాలి, వచ్చే పబ్లిక్ కూడా పార్కింగ్ ఉండాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చూడండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడంతో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని, జీఎం గారితో మాట్లాడించేసి ఈ ప్రాంతం అయితే అటు ఎన్టీపీసీ కానీ, 8 ఇంక్లైన్ కాలనీ కానీ, గోదావరిఖని ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటది. అలాగే రోడ్డుకు చాలా దూరంలో కూడా విశాలంగా ఉన్న ప్రదేశం అని చెప్పేసి.
నమస్కారం. కార్యక్రమంలోకి అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి పరోక్షకర్త. ఈరోజు ప్రణాళికాబద్ధంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అంటే దానికి కారణం ఒక వ్యక్తి, ఈ ప్రాంతంలో కష్టాల్లో నుండి ఆవిర్భవించినటువంటి నాయకుడు మా మహంకాళి స్వామికి. అలాగే ఈ ప్రాంతంలో సీనియర్ నేత, అసలు ఇక్కడ విద్యార్థి దశ నుండి ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం, పరిపాలన కోసం విశేష కృషి చేస్తున్నటువంటి మా లింగస్వామి గారికి, అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు టిబెటియన్ స్వెట్టర్ మార్కెట్ అనేది గోదావరిఖనిలో గత 30 సంవత్సరాలుగా ఏర్పాటు అవుతున్నది. మరి వీళ్ళేంటంటే ఒక సరసమైన ధరలకు నాణ్యతతో కూడినటువంటి స్వెట్టర్లను, చలికాలంలో చలిని తట్టుకోవడం కోసం అవసరమైనటువంటి వస్తువులను ఇక్కడ అమ్మడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు కందిన్ నాయకత్వం నేతృత్వంలో ఈ ఏడాది మరి ఒక మార్కెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, అధికారుల సహకారంతో ఒక మంచి ఏరియాలో, మంచి సెంటర్లో ఈ మార్కెట్ ఏర్పాటు కావడం.